ప్రతిధ్వనికి స్వాగతం. దేశాభివృద్ధి కోసం రాష్ట్రాలతో కలిసి టీం ఇండియాలా పనిచేయాలని ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పుడో చెప్పారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, మిగతా సమయంలో కేంద్రంతో సత్సంబంధాలే కోరుకుంటామని తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సమాఖ్య స్ఫూర్తికి తగినట్టుగా కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగిస్తామని, కలిసికట్టుగా పనిచేస్తామని కూడా ముఖ్యమంత్రి అన్నారు. రాష్ట్ర పర్యటనలో ప్రధానితో పాటు అన్ని కార్యక్రమాల్లో కూడా సీఎం పాల్గొన్నారు. అదేవిధంగా కేంద్రం పెద్దన్న పాత్ర పోషించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. దేశవ్యాప్తంగా కేంద్రం రాష్ట్రాల మధ్య ఒక ఘర్షణపూరిత వాతావరణం నెలకొన్న ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. కేంద్రంకి రాష్ట్రానికి మధ్య సంబంధాలు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి స్ఫూర్తితో పనిచేయాలి, రాష్ట్ర ప్రయోజనాలు అదేవిధంగా దేశ ప్రయోజనాలకు ఎలా ఉంటే బాగుంటుందనే అంశాలపైన నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ బి ధర్మానాయక్ గారు, అంబేద్కర్ యూనివర్సిటీ జాయింట్ డైరెక్టర్, ప్రముఖ విశ్లేషకులు. అదేవిధంగా ఎంఎస్ శశాంక్ గారు, రాజకీయ సామాజిక విశ్లేషకులు. సార్ ధర్మానాయక్ గారు, అంటే ప్రస్తుతం అంటే ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత కేంద్రంతో సంబంధాలు ఎలా కనిపిస్తున్నాయి? ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి వ్యాఖ్యలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర మంత్రుల వ్యాఖ్యలు, ఇవన్నీ చూస్తుంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తున్నాయి?
అంటే నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారి సభలో క్లియర్గా చెప్పారు, మాకు రాజకీయాలు వేరు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు వేరు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోవటం, అలాగే ప్రధానమంత్రి గారిని కలవటం, కేంద్ర మంత్రులను కలవటం, రాష్ట్రానికి కావాల్సిన నిధులను ఏ విధంగా సమీకరించుకోవాలి, అలాగే రాష్ట్రం అభివృద్ధికి ఏ విధంగా పాటుపడాలి, మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ విధంగా నెరవేర్చాలని అనే తపన ముఖ్యమంత్రి గారు లాభపడ్డట్టు మనకు క్లియర్గా తెలుస్తూనే ఉంది. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు మీరు ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోండి, తీసుకున్న తర్వాత మనం కలిసి పనిచేద్దాం, రాజకీయాలు వేరు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు వేరు అని ముఖ్యమంత్రి గారు చెప్పటం, ఆ తర్వాతనే మరి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కూడా దానికి సానుకూలంగా స్పందించటం, ఇవన్నీ చూస్తే తెలంగాణ అభివృద్ధికి చాలా ఫ్యూచర్లో ఇంకా ముందు అభివృద్ధి పథం నడుస్తుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా శుభసూచకం తెలంగాణ రాష్ట్రానికి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా revanth రెడ్డి గారు వేసే ప్రతి ఒక్క స్టెప్ కూడా రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా దోహదపడుతుంది, రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి ఏ విధంగా నిధులు తీసుకురావాలి. మనం చూసినట్లయితే ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానివ్వండి, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా కేంద్ర మంత్రివర్గం కలిసి రాష్ట్రంలో ఈ విధమైన బడ్జెట్ కావాలి, మాకు ఇరిగేషన్ కింద బడ్జెట్ కావాలి. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మరి వారు కూడా కలవడం జరిగింది కేంద్ర మంత్రుల్ని. అంటే మంత్రులు కలవటం, అలాగే ముఖ్యమంత్రి గారు కలవటం, మరి ఇది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి వారు ఏ విధంగా తోడ్పాటును అందిస్తారు అనేది కేంద్ర ప్రభుత్వం మనకు ఫ్యూచర్ తెలుస్తుంది.
ఓకే.
అలాగే నిన్నటి మీటింగ్లో కూడా ప్రధానమంత్రి గారిని పెద్దన్నను పోవటం అది రాజకీయ వర్గాల్లో ఒక చర్చాంశానికి తయారైంది.
అవును.
దానికి ప్రతిపక్ష పార్టీలు కూడా ఇది కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్య అని చెప్పి ఈరోజు కిషన్ రెడ్డి గారు కూడా మనం చూస్తున్నాం. దానికి ఏ విధంగా కిషన్ రెడ్డి గారు మేము ఎట్లా కుమ్మక్కవుతాం, రాజకీయాలు వేరు, అభివృద్ధి పదం వేరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలని ఫ్యూచర్లో మనం దాన్ని బట్టి చూడవచ్చు.
ఓకే ఓకే శశాంక్ గారు, అసలు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య అసలు ఎలాంటి సఖ్యత ఉండాల్సిన అవసరం ఉంటుంది? అంటే ఇటు రాష్ట్రాభివృద్ధి కానీ, దేశ ప్రయోజనాల దృష్టిలో కానీ, కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇద్దరి మధ్య సంబంధాలు కానీ సంయమనం కానీ ఏ విధంగా ఉంటే బాగుంటుంది, సమన్వయం కానీ?
రైట్ సార్, దీనికి మనకు రాజ్యాంగంలోనే 11వ భాగంలో పార్ట్ 11లో కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య ఎలాంటి సంబంధాలు ఉండాలి, ఫెడరల్ స్ఫూర్తిని ఎలా పెంపొందించాలి, అలాంటి వేరియస్ అంశాలు మనకు పార్ట్ 11లో రాజ్యాంగ నిర్మాతలే ఊహించి, అంటే ఈ ఇండిపెండెన్స్ తర్వాత వచ్చిన మన కొత్త దేశానికి ఎలాంటి పరిస్థితులు ఉండాలి, కేంద్రం రాష్ట్రం మధ్యలో ఎలాంటి సత్సంబంధాలు ఉండాలి, ఎలాంటి సామరస్య ధోరణి ఉండాలి, ఎలాంటి ఛాలెంజెస్ రావచ్చు, ఎలాంటి అవరోధాలు రావచ్చు, ఎలాంటి అపోహలు ఉండొచ్చు రాష్ట్రాలకు, ఇవన్నిటిని రాజ్యాంగంలోనే చాలా క్లుప్తంగా మరియు డీటెయిల్డ్గా పొందుపరచడం జరిగింది. సో బ్రాడ్లీ మనం ఆలోచిస్తే మన ఫెడరల్ స్ఫూర్తి అనేది ఏంటంటే రాజ్యాంగంలోనే సెంటర్కి ఏం పవర్స్ ఉండాలి, స్టేట్స్కి ఏం పవర్స్ ఉండాలి, అంటే కేంద్రానికి ఎలాంటి పవర్స్ ఉండాలి, స్టేట్ గవర్నమెంట్స్కి ఎలాంటి పవర్స్ ఉండాలి అనేది రాజ్యాంగంలోనే మెన్షన్ చేయడం జరిగింది. 7th స్కెడ్యూల్లో union powers, state powers and concurrent powers, ఈ మూడు అంశాలు క్లియర్గా ఏ ప్రభుత్వానికి ఏ పరిధి, వారి యొక్క పరిధి ఎంతవరకు ఉంటుంది, వాటి యొక్క పవర్స్ ఎంతవరకు అనేది 7th స్కెడ్యూల్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదే కాకుండా రెసిడ్యూరీ పవర్స్ అని ఉంటాయండి. అంటే ఈ మూడు భాగాల్లో లేనిది మిగతా అంశాలు ఏవైతే ఉంటాయో అవి రెసిడ్యూరీ పవర్స్ అని ఉన్నాయి. సో ఆ పవర్స్ వచ్చేసి కేంద్రాని దగ్గరనే ఉంటాయి. ఇది రాజ్యాంగం చెప్పింది, నేను ఇంకో శాస్త్రవేత్తలు రాజకీయవేత్త చెప్పడం కాదు, రాజ్యాంగంలోనే చెప్పడం జరిగింది. సో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఇప్పుడు రాజ్యాంగంలో ఏం చెప్పారు, కేంద్రం అండ్ స్టేట్స్ సామరస్యంగా ఉండాలి. ఎలాంటి అంశాల్లో? Law and order, political development, socio economic development, ఇలాంటి అంశాల్లో సామరస్యం ఉండాలి. సో అవి మనకు ఈ 7th స్కెడ్యూల్లో మెన్షన్ ఉన్నాయి. కాకపోతే నేషనల్ సెక్యూరిటీ, మరి భారతదేశ యొక్క నేషనల్ సెక్యూరిటీ సమగ్రతకు సంబంధించిన విషయానికి అండ్ ఆర్థిక పవర్స్, ఫైనాన్షియల్ పవర్స్ కేంద్రానికి ఎక్కువ ఇవ్వడం జరిగింది. అంటే ఎలాంటి ఏదైనా అవరోధాలు వస్తే, మేజర్ నేషనల్ ఛాలెంజెస్ వచ్చినప్పుడు కేంద్రం యొక్క పవర్స్ అనేది ఎక్కువ ఉంటాయి. సో ఈ స్ఫూర్తిని మనము పరిగణలోకి తీసుకొని అదే స్ఫూర్తిని రాష్ట్రాలు మరియు కేంద్రము ఆ స్ఫూర్తితో ముందుకెళ్తే డెఫినెట్గా సామరస్యంగా మరియు సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్ని అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే సార్, శశాంక్ గారు అన్నట్టు కేంద్రానికి అదేవిధంగా రాష్ట్రానికి అధికారాలు, బాధ్యతలు, విధులు అన్నింటిపైన కూడా రాజ్యాంగంలోనే స్పష్టంగా రాసింది. అయినప్పటికీ దేశవ్యాప్తంగా చాలా సందర్భాల్లో రెండింటి మధ్య ఈ ఘర్షణ పూరితమైన వాతావరణం తరచుగా ఎందుకు తలెత్తుతుంది? దానివల్ల అసలు అంతిమంగా జరుగుతున్న నష్టం ఎవరికి?
అంటే ఒకటండి, ఇప్పుడు శశాంక్ గారు చెప్పారు, రాజ్యాంగంలో క్లియర్గా పొందుపరచడం జరిగింది. వారు అన్నట్టు 7వ షెడ్యూల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎవరి అధికారాలు వాళ్ళకు ఉంటాయి. కేంద్రానికి ఇప్పుడు మనం కొన్ని చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వ ప్రాంతాలు ఉంటాయి. ఇప్పుడు అండమాన్ నికోబార్ దీవులు అట్లాంటి కొన్ని కేంద్ర పాలిత ప్రాంతాలు, వాటికి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ కేంద్ర ప్రభుత్వం పరిధులు ఉంటాయి. 7వ షెడ్యూల్లో కూడా క్లియర్ మెన్షన్ చేశారు, రాష్ట్ర పరిధి ఏంటి, కేంద్ర పరిధి ఏంటి అనేది. రాష్ట్ర పరిధి కేంద్ర పరిధి మనం కంపేర్ చేసుకుంటే కేంద్రానికి అధికారాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ కనుక రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాజ్యాంగ పరిధిని మించి కనుక చేస్తే దాంట్లో సుప్రీంకోర్టు ఆటోమేటిక్ జోక్యం చేసుకుంటుంది. జోక్యం చేసుకునే అధికారం సుప్రీంకోర్టు ఉంది.
అదే ఇంత స్పష్టత ఉన్నప్పటికీ ఈ గందరగోళం మధ్య మధ్యలో ఎందుకు వస్తుంది? దానివల్ల ఎవరికి నష్టం అసలు?
అంటే దానివల్ల ఇప్పుడు నష్టపోయేది రాష్ట్ర ప్రభుత్వమే. ఎప్పుడైతే రాష్ట్రానికి కేంద్రానికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో సమన్వయంగా పనిచేస్తే, ఇప్పుడు కేంద్రంతో సమన్వయ ఆర్థికంగా అన్ని విధాలు కూడా ఇప్పుడు మనం చూస్తున్నామంటే ఎగ్జాంపుల్ రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే దీపం పథకం, మహిళా ప్రోగ్రామ్, ఎస్సీ ఎస్టీ ఫండ్స్ కానీ కేంద్ర బడ్జెట్ చాలా అలొకేషన్ బడ్జెట్ రాష్ట్రానికి కేటాయిస్తుంది. కేటాయించినప్పుడు ఘర్షణ వాతావరణం పడితే కేంద్రంలో వాళ్ళు కూడా ఏం చేస్తారు, చూస్తుంటున్నట్టు పోతుంటారు. దానివల్ల ఆర్థికంగా నష్టపోయేది, అభివృద్ధి నష్టపోయేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వాలే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు సమన్వయం చేసుకొని కేంద్రంతో సమైక్యంగా ఉండి, కేంద్రంతో నుంచి ఏ విధంగా మనం కేంద్రంతో సమన్వయంగా పనిచేసుకొని కేంద్ర ప్రభుత్వం వారు చెప్పే విధి విధానాలను ఏమైనా ఉంటే కూర్చోబెట్టుకొని, ఇప్పుడు మనం చూస్తుంటాం. ఇప్పుడు అధికార ప్రతినిధి ఉన్నారు, మన రీసెంట్లీ మన తెలంగాణ ప్రత్యేక ప్రతినిధి ఉన్నారు ఢిల్లీలో, మల్లు రవి గారు అపాయింట్ అయ్యారు. మల్లు రవి గారు మళ్ళీ రిజైన్ చేసినట్టు చూసిన పేపర్లో. అలాగే రాష్ట్రం కూడా ప్రత్యేకమైన ఒక అధికారిని, మన తెలంగాణ భవన్ ఉంది, అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అధికారిని నియమించారు. అలాగే మన జనరల్గా పబ్లిక్ ఒపీనియన్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, అలాగే షెడ్యూల్ కులాల తెగల అభివృద్ధి కావచ్చు, ఏదన్నా ఆ డిపార్ట్మెంట్ వైజ్గా ఒక నోడల్ ఆఫీసర్ని వేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక ప్రతినిధి ఎట్లాగ ఉన్నాడు మనకు ఢిల్లీలో. ఈ ప్రత్యేక ప్రతినిధి ద్వారా, ఈ నోడల్ ఆఫీసర్ ద్వారా మనం కేంద్రం నుంచి రాబడి అక్కడ అధికారులు ఉంటారు, అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ను మన రీసెంట్గా మనం ప్రజాభవన్ పెట్టారు, ఒక ఐఏఎస్ అధికారిని నోడల్ ఆఫీసర్ని నియమించారు, వాళ్ళ ఎవరైతే రిప్రజెంటేషన్ ఉంటారో సమస్యలు పరిష్కారాలని చెప్పి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఒక నోడల్ ఆఫీసర్ను, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, senior most IAS officer nodal ఆఫీసర్ని నియమించేసి కేంద్రం రాష్ట్రం మధ్య సమన్వయం పరచడానికి, నేను అనేది డిపార్ట్మెంట్ వైజ్గా అప్పుడు నిధులు సేకరించడానికి వాళ్ళకు మొత్తం ఒక అధికారికి బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇరిగేషన్ అనుకోండి, చీఫ్ ఇంజనీర్ ఉంటారు, ఇంజనీరింగ్ చీఫ్ ఉంటారు, ఏఎన్సీ ఉంటారు, అలాగే డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ ఉంటారు, ప్రిన్సిపల్ సెక్రటరీ సోషల్ ఉంటారు, చీఫ్ సెక్రటరీ గారు ఉంటారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉంటారు. ఇప్పుడు సీఎంఓలో అన్ని వివిధ విధాల డిపార్ట్మెంట్ల ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, సీఎంఓకి అనుబంధంగా, చీఫ్ మినిస్టర్ ఆఫీసర్కి అనుబంధంగా. వాళ్ళు ఏంది, వాళ్ళ మొత్తం పొద్దున్న లేస్తే ఏంది, ఏ విధంగా బడ్జెట్ అలొకేషన్ చేయాలి, ఈ సంవత్సరం గిరిజన ట్రైబల్కి ఎంత బడ్జెట్ కేటాయించడం జరిగింది, అలాగే సోషల్ వెల్ఫేర్కి ఎంత బడ్జెట్ అండి, అలాగే మహిళా సాధికారతకి ఎంత బడ్జెట్ కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ ఎంత, అలాగే రైతులకు ఇవన్నీ బడ్జెట్ కలిస్తే మన కేంద్రం నుంచి ఎంత నిధులు రావాల్సి వస్తుంది.
అవును.
ఒక చూడండి, కేంద్రం మన రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర పన్నుల ద్వారానే దాదాపు నాకు తెలిసిన 21,470 కోట్లు రావాలి ప్రతి సంవత్సరం మనకు పన్నుల రూపంలో. అవి ఏ విధంగా మన కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి అది ఫాలోఅప్ చేయడానికి ఎస్ ఎగ్జాక్ట్లీ సమన్వయం చేస్తే అధికారులు వేసుకుంటారు.
మొత్తంగా ఫాలోఅప్ చేయడానికి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకుండా ఒక అధికారులతో ఉన్న వ్యవస్థ అవసరం అనేది మీ అభిప్రాయం. Yes, okay okay
అప్పుడు మంత్రులు, రాష్ట్ర మంత్రులు పోయి కేంద్ర మంత్రుల దగ్గర పోయి మా అధికారులు వచ్చారండి, మరి మా అధికారులు సమన్వయం ఈ సోర్స్ బడ్జెట్ మాకు ఎలక్షన్ చేస్తే బాగుంటుంది, రాష్ట్రం అభివృద్ధి చెందడానికి మనం దోహదపడుతుంది అని చెప్తే అదొక సిస్టమేటిక్ వేలో పోయి మా సమన్వయం చేసుకుని coordination between the central and states, that's very important.
okay okay Shashank గారు, సరే కారణాలు రకరకాలు ఉన్నాయి. మనం చాలా సందర్భాలు గత అనుభవాలు పరిస్థితులు చూసినట్లయితే కేంద్రంలో రాష్ట్రంలో వేర్వేరు పార్టీల అధికారంలో ఉన్నప్పుడే ఈ రాష్ట్ర కేంద్రానికి ఉన్న సంబంధాలు ఒక గందరగోళం చర్చనీయాంశంగా అవుతున్నాయి. సరే, మొత్తం మీద అంటే రాష్ట్ర ప్రయోజనాలు కావచ్చు, దేశ ప్రయోజనాల దృష్టిలో కానీ ఇలాంటి సందర్భాల్లో అసలు ఏ పట్టు విడుపులు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి సందర్భాల్లో పట్టు విడుపులు అవసరం చాలా ముఖ్యం.
రైట్ సార్, అంటే 1947 తర్వాత యూజువల్గా సెంటర్లో స్టేట్లో ఒకటే ప్రభుత్వం, ఒకటే పార్టీ రూల్ చేయడం జరిగింది. 1980s తర్వాత రీజనల్ పార్టీస్ ఎమర్జ్ అవ్వడం మొదలయ్యాయి. అంటే బహుపార్టీ విధానం మన దేశ హిస్టరీలో మనం చూసుకుంటే ఈ అంశం ఒకటి లేవనెత్తడం జరిగింది. సో అప్పటి నుంచి ఈ ఘర్షణ వాతావరణం కానీ, లేదా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్రంలో వేరే ప్రభుత్వం అంటే ఆపోజిషన్ పార్టీ ప్రతిపక్షం ఉండడం వల్ల అలాంటి ప్రభుత్వాలని కుప్పగూల్చడం కానీ, వాటిపైన మొండి వైఖరి తీసుకోవడం అంటే నిధులు కేటాయించడంలో కానీ, లేదా వాటిపైన పక్షపాత వైఖరి అవలంబించడం జరిగింది. సో ఇది మనం చూస్తూనే ఉన్నాం 1980s నుంచి ఈరోజు మనం 2024 వరకు చూస్తున్నాం. రీసెంట్గా కూడా మనం తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ, కేరళ కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ ఇలాంటి ఎన్నో రకరకాల అంశాలు, అప్పుడప్పుడు కేంద్ర సంస్థల దుర్వినియోగం కావచ్చు, లేదా నిధుల కేటాయింపులో కావచ్చు, లేక కేంద్ర బలగాల మోహరింపులో కావచ్చు, ఇలా అనేక అంశాల్లో, లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్, జిఎస్టీ ఇష్యూలో కూడా చాలా రాష్ట్రాలు కేంద్రం మా ట్యాక్సేషన్ పవర్స్ని హరిస్తుందని కూడా చాలా అపోహలతోని మళ్ళీ చాలా అలిగేషన్స్ కూడా చేశారు సెంట్రల్ గవర్నమెంట్ పైన. సో ఈ అంశాలకు మనం చూసుకుంటే కోఆపరేటివ్ ఫెడరలిజం అంటే మనం సామాఖ్య విధానంలో కోఆపరేటివ్ ఫెడరలిజం అనే ఒక సిద్ధాంతం అవలంబిస్తే చాలా సమస్యలు కూడా పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుంది. అంటే స్టేట్స్ ఉన్నాయండి, వివిధ రాష్ట్రాలు ఉన్నాయి ఇండియాలో. Each state should compete with each other. అంటే కాంపిటేటివ్ ఫెడరలిజం అంటాం. అంటే మనం ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ మెరుగ్గా అభివృద్ధి చెందాలి, కర్ణాటకతో పోటీ పడి మనం కూడా కర్ణాటక కూడా డెవలప్ కావాలి, తెలంగాణ రాష్ట్రం తెలంగాణ డెవలప్ కావాలనేది కాంపిటేటివ్ ఫెడరలిజం. కానీ మనం కేంద్రం నిన్న మనం చూసుకుంటే ముఖ్యమంత్రి గారు పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. అంటే ఒక కుటుంబంలో పెద్దన్న ఏం చేస్తాడు, అందరి బాధ్యత తనే తీసుకుంటాడు. తన తమ్ముళ్ళది కానీ చెల్లెళ్ళది కానీ ఆ బాధ్యత తీసుకుంటారు, అదే అతని రెస్పాన్సిబిలిటీ. అట్లాగే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాలకు సమన్యాయం చేయాలి. కేంద్రం యొక్క బాధ్యత అది. రాజ్యాంగంలో ఉన్న స్ఫూర్తితో ప్రతి రాష్ట్రానికి, అంటే అక్కడ మన పార్టీ ఉందా లేదా, మనకు అనుకూలమైన పార్టీ ఉందా లేదా, అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, వాళ్ళ సొంత పార్టీ లేదా అనుకూలించే పార్టీలు. అనుకూలించే పార్టీలు లేకున్నా ఇబ్బంది, ప్రతిపక్షమే కావచ్చు కాక, కానీ అనుకూలించే పార్టీ లేకుంటే ఇబ్బంది. సో ఇవన్నిటికీ రాజకీయ అంశాలకు ఆస్కారం లేకుండా దేశ అభివృద్ధి, రాష్ట్రాల అభివృద్ధి చెందితేనే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
Yes.
ఇది కుండబద్దలు కొట్టినట్టు మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రాల అభివృద్ధి లేకుంటే దేశ యొక్క ప్రగతికి అది అస్సలు మంచిది కాదు. సో అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందుతేనే, అన్ని రాష్ట్రాలు ఈక్విటబుల్ డెవలప్మెంట్ అంటే సమన్యాయంగా అన్నీ కూడా కలిసికట్టుగా డెవలప్మెంట్ చెందితేనే దేశం కూడా ప్రగతి చెందుతుంది. సో కోఆపరేటివ్ ఫెడరలిజం అంటాం. నరేంద్ర మోదీ గారు నీతి ఆయోగ్ అనే అంశాన్ని కూడా లేవనెత్తినప్పుడు కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోనే నీతి ఆయోగ్ని ఎస్టాబ్లిష్ చేశారు. కాకపోతే ఈ రాజకీయ అంశాల వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. సో కేంద్రంతో ఎప్పుడు కూడా రాష్ట్రాలు ఒక సఖ్యతతో మెయింటైన్ చేసి, అలాగే కేంద్రం కూడా ఒక ఇంటి పెద్ద మనిషిగా లేదా ఒక తండ్రిగా అన్ని రాష్ట్రాలకు అభివృద్ధి జరిగేటట్టు అక్కడున్న సమీకరణలకు, అక్కడున్న ఆర్థిక పరిస్థితులకు, అక్కడున్న వనరులకు అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని రాష్ట్రాలు అభివృద్ధి చేయాలని చేస్తే అది దేశానికి మంచిది.
ఓకే. ధర్మానాయక్ గారు, అంటే ప్రభుత్వంలో ఉన్నవారు మంత్రులు కానీ ప్రధానులు, సీఎంలు వీళ్ళ అంటే వారు రాజకీయంగా వేర్వేరు పార్టీలో ఉన్నప్పటికీ ఒక ప్రభుత్వ అధినేతలుగా మంత్రులుగా పరస్పరం కలిసినప్పుడు వాటిని అసలు ఏ కోణంలో చూడాలి? అంటే ప్రతి విషయంలో రాజకీయంగా ఇంతమంది మీరు అన్నట్టుగా జరుగుతుంది, అసలు దాన్ని ఏ కోణంలో చూడాలి అసలు?
అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి మోడీ సభలో చెప్పారు, రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. రాజకీయం రాజకీయమే, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉండటం సహజం, విమర్శలు ప్రతి విమర్శలు. కానీ అభివృద్ధి పదంలో మేము ప్రధానమంత్రి గారితో కలిసి మేము కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం పనిచేసుకుంటూ అభివృద్ధి కోసం మేము ఎంతైనా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలని దృక్పథంలో ఉంటాం. ఇప్పుడు కేంద్ర మంత్రి గారు చెప్తారు, కిషన్ రెడ్డి గారు, రాష్ట్రం అంటే వాళ్ళు విమర్శ, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర నిధులు ఎంతో ఇస్తుంది, కానీ కేంద్ర నిధులను సద్వినియోగపరచుకోలేకపోతున్నారు అని చెప్పి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నోసార్లు విమర్శలు చేశారు. సరే, ఈ మధ్య అయితే అలాంటి విమర్శలు కానీ కలిసి పనిచేయాలని దృక్పథంతో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా సమన్వయం పనిచేసుకుంటూ వెళ్ళాలనే దృక్పథం పోతున్నారు. కాబట్టి కేంద్ర మంత్రివర్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమన్వయంతో పనిచేస్తే నిధులు సేకరించడానికి మనకు తెలంగాణ అభివృద్ధి పదం నడపడానికి చాలా సుముఖంగా మనకు ఇది శుభసూచకం అనాల్సింది ఇది. ఎందుకంటే మనం చూస్తున్నాం, మనం ఎన్నో అభివృద్ధులు దాంట్లో చూసినాం. మనం కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు క్లియర్గా ప్రధానమంత్రి గారికి, మీరు పెద్దన్న పాత్ర పోషించాలి, మాకు మూసీ నది పెద్ద ప్రాజెక్ట్, అది ఆ మూసీ రివర్కు కొంచెం అభివృద్ధికి తోడ్పడాలి. అలాగే హైదరాబాద్ టెక్నాలజీ రంగంగా మీరు క్లియర్గా మెన్షన్ చేస్తారు లేదు, దేశంలో ఉన్న 5 పెద్ద అంటే జనరల్ సిటీలలో, మేజర్ సిటీలలో Hyderabad one of the city.
మెట్రోపాలిటన్.
కాబట్టి హైదరాబాద్ అభివృద్ధికి, తెలంగాణ అభివృద్ధికి మీరు పాటుపడాలి, మీరు ఫండ్స్ ఇవ్వాలి. రాజకీయాలు వేరు, రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు మాట్లాడతాం, కానీ అభివృద్ధి వచ్చినప్పుడు మేము కేంద్రంతో కలిసి పనిచేస్తాం. అలాగే మనం మీరు చూస్తే ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వాన్ని అడగంగానే వాళ్ళు కూడా కేంద్రం ఈ మధ్య కంటోన్మెంట్ దాని కానీ కొన్ని విషయాల్లో కొన్ని పనులు చేసి పెట్టడం, అది కూడా ఇవన్నీ శుభసూచికాలే. ఫ్యూచర్లో కూడా మరి ముఖ్యమంత్రి గారు కేంద్రంతో సమన్వయంగా పనిచేస్తూ, కేంద్ర మంత్రివర్యులతో సమన్వయంగా పనిచేస్తుంటూ, రాష్ట్ర మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు అందరూ సమన్వయంగా పనిచేస్తూ రాష్ట్రం కేంద్రం అభివృద్ధికి, అంటే రాష్ట్రం మీరు ఇందాక శశాంక్ గారు చెప్పారు, ఎప్పుడైతే రాష్ట్రాలు ఇంకా అభివృద్ధి చెందుతాయో దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రం కూడా ఫండ్స్ రిలీజ్ చేయాలి, రాష్ట్రం కూడా కేంద్రం సమన్వయం ఉండాలి. ఈ కోఆర్డినేషన్ ఇద్దరు కలిసి ఉంటే మాత్రం కంపల్సరీ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ముందడుగు ఉంటుందని ఫ్యూచర్లో కూడా తెలంగాణ ఫస్ట్ ఇప్పుడు బడ్జెట్ అలొకేషన్ ఏ విధంగా బడ్జెట్ అంటే ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మనకున్న బడ్జెట్ ఎంత, గతంలో ఉన్న బడ్జెట్ ఎంత. మన రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు మొత్తం ఖాళీ కుండలే ఉన్నాయని చెప్పి. అంటే జనరల్గా లోటు బడ్జెట్లో ఉన్నాం, తెలంగాణ లోటు బడ్జెట్ మన వాస్తవం. మరి ఏ విధంగా బడ్జెట్ సమకూర్చుకోవాలి, కేంద్రంతో ఏ విధంగా సమన్వయం పరచుకోవాలి, అట్లా రాష్ట్రంలో కూడా బడ్జెట్ ఏ విధంగా మనం సమకూర్చుకోవాలి, మరి వీళ్ళు పన్నులు వేస్తారా, మరి ట్యాక్సులు పెంచుతారా, మరి ఏ విధంగా అవన్నీ చూసుకోవాలి కదా. చూసుకొని మన అభివృద్ధి పదం ఉండాలి.
ఎస్.
ఎవరైనా మన ముందు కూడా.
ఓకే ఓకే శశాంక్ గారు, మనం అంటే గతంలో చాలా సందర్భాల్లో చూస్తున్నట్లయితే దేశవ్యాప్తంగా ఇచ్చిపుచ్చుకునే ఈ అంశాలకు సంబంధించే ఎక్కువ ఈ ఘర్షణ పూరిత వాతావరణానికి కారణమవుతుంది. ముఖ్యంగా ఈ రాజ్యాంగబద్ధమైన సంస్థలు పరస్పరం అసలు ఎలాంటి గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి, ముఖ్యంగా అంటే ఇలాంటి ఈగోలు తలెత్తకుండా ఉండాలంటే ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు అవసరం?
రైట్ సార్, రాజ్యాంగంలో ఇవన్నీ అంశాలు ఉన్నా కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి అంటే ఆచరణలో చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి వాస్తవికంగా.
అవును.
అంటే మనము దీనిపైన ఒక లెజిస్లేషన్ ఉంది, రాజ్యాంగంలో ఇది మెన్షన్ ఉంది అని తెలిసినా కానీ ఈ పరస్పరమైన అహంకారపూరితమైన ధోరణి, అంటే ఈగో క్లాష్ ఒకటి వస్తుంది. మరి ముఖ్యంగా చాలా మట్టుకు అదొక ఈగో క్లాష్ కానీ లేదా రాజకీయ అంశాల వల్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో మనము సివిల్ సర్వీసెస్ కానీ, అంటే మనం ఆల్ ఇండియా సర్వీసెస్ అంటాము, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు వాళ్ళు కేంద్రంకి రాష్ట్రానికి సంయుక్తంగా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది, ఆల్ ఇండియా సర్వీస్. అలాగే సెంట్రల్ సర్వీస్ అధికారులు ఉంటారు, వాళ్ళకు వచ్చి డైరెక్ట్ కంట్రోల్ సెంటర్ పైన ఉంటుంది. సో ఈ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్సే మనకు కేంద్రం యొక్క వేరియస్ ఏజెన్సీస్లో వర్క్ చేస్తూ ఉంటారు. సో ఆ ఏజెన్సీస్ యొక్క మ్యాండేట్లోనే వాటి పరిధి ఏంటి, వాటి పవర్స్ ఏంటి, వాటి యొక్క స్కోప్ ఆఫ్ వర్క్ ఏంటి, అంటే రాష్ట్రాల యొక్క పవర్స్ని, రాష్ట్రాల యొక్క యంత్రాంగాన్ని హరించకుండా వాళ్ళు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సో ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే డిస్కషన్, డెలిబరేషన్, కోఆపరేషన్. అంటే ఒక ఇచ్చిపుచ్చుకునే ధోరణి, అది మర్యాద పరంగా అయినా లేదా కోఆపరేషన్ పరంగా అయినా, అంటే గవర్నమెంటల్ రిసోర్సెస్. ఇప్పుడు కేంద్ర బలగాలు ఇక్కడికి వచ్చినప్పుడు మన సిస్టమ్ కూడా, అంటే రాష్ట్రాలు కూడా సపోర్ట్ ఇవ్వాలి. అలాగని సేమ్ కోఆపరేషన్ కేంద్రం నుంచి కూడా రాష్ట్రాలకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కేంద్రం కూడా సహకరించాలి. అంటే ఒక పెటర్నల్ ఫీలింగ్ అంటారు కదా, ఒక తండ్రిలాగా చూసుకోవాలి కేంద్రం అనే ధోరణి అవలంబిస్తే డెఫినెట్గా సామరస్యంగా అన్ని సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు. ఇది లేకుండా ఏంటంటే మీరెక్కువ మేమెక్కువ, మాకెక్కువ బలాలు ఉన్నాయా, మాకెక్కువ పవర్స్ ఉన్నాయా అనే ధోరణితో వెళ్తే కన్ఫ్రంటేషనిస్ట్ యాటిట్యూడ్ అది కేంద్రంకి కానీ రాష్ట్రాలకు కానీ మంచిది కాదు. సో ఈ యాటిట్యూడ్ నుంచి బయటపడి దేశం బాగుపడాలన్నా రాష్ట్రాలు బాగుపడాలన్నా ఒక సామరస్యపూర్వకంగా ఒక ప్రోటోకాల్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చండి. సార్ ఇందాక చెప్పినట్టు వేరియస్ ఆఫీసర్స్ని డిప్లాయ్ చేయడం స్టేట్ గవర్నమెంట్స్ అట్లా ఆల్రెడీ ఉన్నాయి సిస్టమ్స్, కాకపోతే వాటి ఇంప్లిమెంటేషన్లో ప్రాబ్లం వస్తుంది.
ఎగ్జాక్ట్,
అంటే మీకు స్టేట్ రిప్రజెంటేటివ్ ప్రతి గవర్నమెంట్కి ఒక ఢిల్లీలో మీకు భవనం ఉంటుంది, రిప్రజెంటేటివ్స్ ఉంటారు, అలా మీకు మొత్తము ఒక యంత్రాంగం కూడా ఉంటుంది. కాకపోతే ఇంప్లిమెంటేషన్లో ఒక కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఈ ఇబ్బందులు వస్తాయి. సో ఒక ప్రాపర్ ప్రోటోకాల్స్ ఎస్టాబ్లిష్ చేసి అన్ని రాష్ట్రాలకు కూడా లా కమిషన్ సిఫారసు చేసి అన్ని రాష్ట్రాలు ఆ ప్రోటోకాల్స్ని అమలు పరిచేటట్టు, కేంద్రం కూడా అమలు పరిచేటట్టు చేస్తే డెఫినెట్గా ఇలాంటి ఇష్యూస్ రాకుండా తలెత్తకుండా ఉంటుంది.
ఓకే, రైట్. ఓకే ధర్మ గారు, ప్రస్తుతం అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒక సత్సంబంధాలే కనిపిస్తున్నాయి, చాలా సానుకూల వాతావరణం కనిపిస్తుంది. అయితే మరోవైపు లోక్సభ ఎన్నికల వాతావరణం నెలకొంది. ఇటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ రాజకీయంగా పరస్పరం విమర్శల దాడి చేసుకుంటున్నాయి, అవి సహజంగా కనిపిస్తాయి.
తప్పదు. అవును అవును.
అదే ఆ ప్రభావం ఈ సంబంధాలపైన, రాష్ట్ర అభివృద్ధి పైన పడకుండా ఉండాలంటే ఏంటి అసలు ఏం చేయాలి?
అంటే ముఖ్యమంత్రి గారు క్లియర్ చెప్పారండి, రాజకీయం వచ్చినప్పుడు మేము రాజకీయంగా పోరాడతాం, మా పార్టీ మారే, మా పార్టీ సిద్ధాంతాలు మారే, మా మేనిఫెస్టో మాదే, వాళ్ళ ఎవరిది వాళ్ళే. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా చెప్తారు, నిన్న జనరల్ ఎగ్జాంపుల్, నిన్న ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి కలిసి ఉన్నారు. మరి ఈరోజు ప్రధానమంత్రి గారు మళ్ళీ కాంగ్రెస్ మీద విమర్శలు చేశారు. విమర్శలు ప్రతి విమర్శలు కామన్. రాజకీయాలు వచ్చినప్పుడు మీరు ఎవరు వాళ్ళకు ఉంటుంది. కేంద్రంలో ఇప్పుడు బీజేపీ ఇక్కడ ఎక్కువ సీట్లు రావాలని, 17 సీట్లు మాకే రావాలని చెప్పి కిషన్ రెడ్డి గారు చెప్పటం, ముఖ్యమంత్రి గారు కూడా మేము మినిమం 12 సీట్లు గెలుస్తామని చెప్పటం, మరి మా ఆపోజిషన్ ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు ఎంత ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు మళ్ళీ కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది, వాళ్ళు టైం ఇవ్వకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం ఇవాళ రేపు నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సెంట్రల్ ఉన్న కేంద్ర ప్రభుత్వానికి రెండింటికి కూడా అగ్ని పరీక్ష. ఎందుకంటే వీళ్ళు కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేశారు, మేము ప్రభుత్వం ఏర్పాటు చేశాం, మాకు మినిమం బలం 10 to 12 సీట్లు మాకు రావాలి, వస్తాయి మళ్ళీ మాకు ప్రజాబలం ఉందని వీరు కూడా కేంద్రంతో పోరాడగలుగుతారు. అలాగే కేంద్రం కూడా గతంలో బీజేపీకి 4 సీట్లు వచ్చాయి, ఈసారి మాకు 4 సీట్లు కాదు కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు మాకు 17 17 సీట్లు వస్తాయని. అంటే ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కల్పించడానికి కిషన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడుతున్నారు. అది బీజేపీ బలం ఎంతో మనకు తెలుసు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ బలం ఏంటో మనకు తెలుసు, అలాగే బీఆర్ఎస్ ఈరోజు చూసాం మనం పార్లమెంట్ ఎలక్షన్లో వస్తున్నది ముందు భాగంగానే ఇవాళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇవాళ బీఎస్పీ ప్రవీణ్ కుమార్ గారితో వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు. వాళ్ళు అంటే రాజకీయ పార్టీలు ఎప్పుడు ఎవరితో ఎవరు పొత్తులు ఉంటారు, ఎవరు ఎవరితో ఎప్పుడు విడిపోతారు అంటే రాజకీయంలో ఎనీథింగ్ is possible, రాజకీయంగా ఏమైనా జరగవచ్చు. కాబట్టి మిత్రులు ఎవరో మరి అపోజిషన్ ఎవరో ఎప్పటికప్పుడు మనం అర్థం చేసుకోలేం. కాబట్టి ఈ పొత్తుల ప్రభావం ఉంటుంది రాజకీయంగా. కానీ పార్లమెంట్ ఎలక్షన్లో తగ్గఫరు ఉంటుంది, there is no doubt at all.
Okay
ఎందుకంటే దక్షిణాదిలో కాంగ్రెస్ పుంజుకోవడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఇండియా కూటమిని వాళ్ళు, భాజపా ఎన్డీఏ మాది కూటమిని వీళ్ళు, ఎన్డీఏ కూటమి వర్సెస్ ఇండియా కూటమి కూడా మన దేశవ్యాప్తంగా చూస్తున్నాం. కానీ తెలంగాణలో చూస్తున్న వాస్తవ పరిస్థితులు కాంగ్రెస్, బీఆర్ఎస్ అండ్ బీజేపీ. జనరల్గా మనం చూస్తామంటే కేంద్రం అనగానే జనరల్గా వీళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళ వాదన అంటే ప్రజల్లో మీ విశ్వాసాన్ని చూరగొడతాం, మోడీ గారు ఇవాళ కేంద్రంలో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మోడీ గారు ఏ విధంగా పేరు తెచ్చుకున్నారు, భారతదేశం ప్రపంచ నలుమూలలో ఏ విధంగా భారతదేశం జెండా రెపరెపలాడింది అని బీజేపీ ఒక వాదన. కాంగ్రెస్ ప్రభుత్వం మేము కొత్తగా ప్రభుత్వం అధికారంలో వచ్చాం, మేము అమలు పరుస్తాం ఈ పథకాలు అని వీళ్ళ వాదన. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో రసవత్తరంగా ఉండదు అంటే ఖాయం తెలంగాణలో మటుకు.
ఓకే. అంటే ఆ రసవత్త పోరులో రాజకీయ వివాదాలకు వెళ్ళినా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి పైన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపైన ప్రభావం పడకుండా ఉండాలని కోరుకుంటున్నారు.
దానిలో ఎవరు రాజకీయంగా ఎస్ కరెక్ట్ ప్రభాకర్ ఉండాలని అమ్మ తెలంగాణ ప్రజలు కోరుకుంటారు. రాజకీయం రాజకీయమే, అభివృద్ధి అభివృద్ధి.
అవును. Okay.
కాబట్టి ఒక కోఆర్డినేషన్ పెట్టింది కేంద్రం రాష్ట్రం మధ్య సమన్వయం లోపం లేకుండా సమన్వయంగా వెళ్తే మాత్రం compulsory రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది.
Yes. Okay. Right right right.
మనం కూడా అందరూ సుఖశాంతులు తెలంగాణ అభివృద్ధి చెందాలని కోరుకుంటాం.
ఓకే శశాంక్ గారు, అంటే ఇప్పుడున్నటువంటి వాతావరణం, ఈ స్నేహపూర్వక వాతావరణం, మీరు అన్నటువంటి సామరస్య పూర్త రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ప్రభుత్వం ఇదే విధంగా కొనసాగాలంటే, పార్టీలు రెండు వేరు వేరు అయినప్పటికీ ప్రభుత్వాల మధ్య మాత్రం సంబంధాలు ఇలా కొనసాగాలంటే ఏం చేయాలంటే ఎలా ఉండాలి? రెండు వైపుల నుంచి ఎలా ఉండాలి?
రెండు వైపులా కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. అంటే కేంద్రం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది? రాష్ట్రాల నుంచి సమగ్రమైన అభివృద్ధి. అంటే రాష్ట్రం నిధులని ఎలా ఉపయోగించుకుంటున్నారు, ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కేటాయిస్తుందా, డెవలప్మెంట్ మరియు వెల్ఫేర్ రెండుటికి సమానంగా కేటాయిస్తుందా, అదే కాకుండా పురోగతికి చెందిన ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారా, లేదా కేంద్రం ఎప్పుడన్నా ఒక మంచి బిల్ని పాస్ చేయాలన్నప్పుడు, అంటే దేశానికి ఉపయోగపడే బిల్లు పాస్ చేసినప్పుడు రాష్ట్రాలు దాన్ని వ్యతిరేకించకుండా ఉండడం కేంద్రం యొక్క ఆలోచన ఉంటుంది. అదే కాకుండా కేంద్రానికి కావాల్సిన సపోర్ట్ ఇవ్వాలి. ఏ రకమైన సపోర్ట్?
ఒకటి ఏంటంటే మనం ఎంత రెవెన్యూ జనరేట్ చేస్తే, ఎంత GST collection అవుతే, ఎంత ట్యాక్సేషన్ కలెక్షన్ అవుతే అది కేంద్రాలకు రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది. అదే కాకుండా రైట్ పాలసీ ఇనిషియేటివ్స్. Then కేంద్రం నుంచి రాష్ట్రాలు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాయి, కేంద్రం యొక్క సపోర్ట్ సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్లో పాలసీ ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు మన రాష్ట్రానికి ఎలాంటి బడ్జెట్ కేటాయించాలి, maximum budget కేటాయింపులో అన్ని రాష్ట్రాలకు అంటే మన తెలంగాణ రాష్ట్రానికి కూడా correct budget, మనకు అవసరం ఉన్న బడ్జెట్ కేటాయింపు కావాలని మనం కోరుకుంటాం.
Okay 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 okay, thank you sir, thank you. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సామరస్య వాతావరణం ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటున్నారు అందరూ. రాజకీయంగా ఎన్నికల సమయంలో ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య సంబంధాలు కొనసాగినప్పుడే రాష్ట్ర అభివృద్ధికి అదేవిధంగా దేశ ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidwani.